అందరికీ నమస్కారం. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీరు మీ ఫ్రెండ్తో అంటారు ఒక కొత్త ఫోన్ కొనాలి అని, కానీ సరిగ్గా 10 నిమిషాల తర్వాత మీ ఇన్స్టాగ్రామ్లో కొత్త ఫోన్ల యాడ్ మీకు కనిపిస్తుంది. ఎలా ఎలా సాధ్యం? అంటే మన ఫోన్ మన మాటలు వింటుందా అనే భయం మనకు వస్తుంది. ఆన్సర్ అయితే నో. మన ఫోన్కి మన మాటలు వినాల్సిన అవసరమే దానికి లేదు. మనం ఆ మాట అనక ముందే మనం ఫోన్ కొనుక్కోబోతున్నామని దానికి ముందే తెలుస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇదే అసలైన AI, ArtificialIntelligence యొక్క అసలైన శక్తి. అందరూ AI అంటే రోబోలు అనుకుంటారు, కానీ అసలు విషయం ఏంటంటే మనందరి ఫోన్లలో రెగ్యులర్ గా మనం యూస్ చేసే మొబైల్ యాప్స్ లో AI దాక్కుని ఉంది. ఈ రోజు ఈ AI యొక్క మ్యాజిక్ వెనుకున్న సీక్రెట్ ఏంటి అండ్ ఏఐకి ఉన్న ముఖ్యమైన శక్తులు ఏంటి ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. అండ్ ఈ వీడియో చివరికల్లా అరే ఇది కదా అసలు విషయం అంటే అని మీరందరూ అనేలా చేస్తాను. అండ్ నా పేరు మురళీకృష్ణ అండ్ మీకు Telugu AI channel స్వాగతం. సరే, AI అంటే కృత్రిమ మేధస్సు, అంటే ArtificialIntelligence. సింపుల్గా చెప్పాలంటే మనిషిలాగా నేర్చుకునే కంప్యూటర్. అసలు ఇది ఎలా నేర్చుకుంటుందో తెలియాలి అంటే ఏఐకి ఉన్న మూడు ముఖ్యమైన శక్తులు ఏంటో మనం తెలుసుకోవాలి. ఏఐకి ఉండే మూడు శక్తుల్లో ఒకటోది మన ఇష్టాలను చదివే AI. అంటే మనకేదైతే నచ్చుతుందో అది రీడ్ చేస్తుంది అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్ షార్ట్స్లో ఉంటుంది. దీని మెయిన్ గోల్ మనల్ని ఆ యాప్లోనే వీలైనంత ఎక్కువసేపు ఉంచడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక వంటల వీడియోను 1 సెకండ్లో స్క్రోల్ చేశాం, కానీ క్రికెట్ సంబంధించిన వీడియోని 2 టైమ్స్ చూసాం. అంటే నాకు వంటల కంటే క్రికెట్ సంబంధించిన వీడియో అంటేనే చాలా ఇష్టం అని ఆ ఏఐకి మనం స్ట్రాంగ్ సిగ్నల్ పంపాం. అంతే, ఆ సిగ్నల్నే AI లాంగ్వేజ్ లో డేటా అంటారు. ఈ AI మనం ఇచ్చిన డేటాను తీసుకొని ఇతనికి క్రికెట్ అంటే నచ్చుతుంది, సో ఇతనికి క్రికెట్ వీడియోసే చూపించాలి అని నిరంతరంగా నేర్చుకుంటుంది. ఇలా కంటిన్యూస్ గా నేర్చుకునే ప్రాసెస్ నే Machine Learning అంటాము. ఇదే AI యొక్క మొదటి శక్తి, మన ఇష్టాల్ని నేర్చుకుంటుంది. మన ఫేస్ ని గుర్తుపట్టే AI, ఇది AI యొక్క రెండవ శక్తి. ఇది మన ఇష్టాల్ని కాదు, మన ఫేస్ ని గుర్తుపడుతుంది. మనం ఒక గ్రూప్ ఫోటో మన ఫ్రెండ్స్ తో తీసుకున్నది ఫేస్బుక్ లో అప్లోడ్ చేసిన నెక్స్ట్ సెకండ్ మన ఫ్రెండ్స్ ఫేసెస్ పైన బాక్స్ లా గీసి ట్యాగ్ this person అని వాళ్ళ పేర్లు లిస్ట్ ఇస్తుంది. సర్ప్రైజింగ్ గా లేదా? మన ఫ్రెండ్స్ ఫేస్బుక్ ఎలా తెలుసు? ఇక్కడ Computer Vision అనే AI పనిచేస్తుంది. అంటే కంప్యూటర్కి కళ్ళు ఇవ్వడం అన్నమాట. సో ఈ ఏఐకి కొన్ని కోట్ల ముఖాలు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. సో ఇదేం చేస్తుందంటే ప్రతి మనిషి ముఖాన్ని కొన్ని వేల పాయింట్లుగా విశ్లేషించి ప్రతి మనిషికి ఒక ఫేస్ ప్రింట్ క్రియేట్ చేస్తుంది. మనం ఫోటోని అప్లోడ్ చేయగానే అది ఆ ఫోటోలోని ముఖాలను దాని డేటాబేస్లో ఉన్న ఫేస్ ప్రింట్లతో పోల్చి, ఆహా, ఇది పలానా వ్యక్తి ఫోటో అని గుర్తుపడుతుంది. ఇదే చూడగలిగే AI. సో మన మొబైల్లో ఉన్న ఫేస్ అన్లాక్ దీని వల్లే పనిచేస్తుంది. మన భాషను అర్థం చేసుకునే AI. AI శక్తులలో ఇది మూడవది అండ్ ముఖ్యమైనది. ఇది మన మాటను, మన భాషను అర్థం చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియోను తీసుకోండి. కింద సిసి అంటే క్లోజ్డ్ క్యాప్షన్ అనే బటన్ ఉంటుంది. ఒక్కసారి అది క్లిక్ చేయగానే యూట్యూబ్ AI లైవ్లో, రియల్ టైంలో దాన్ని టెక్స్ట్గా మారుస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే, యూట్యూబ్ సెర్చ్లో మనం AI అంటే ఏంటి అని ఇంగ్లీష్లో సెర్చ్ చేసినా, మనం AI అంటే ఏమిటి అని తెలుసుకోవాలని అనుకుంటున్నామని AI అర్థం చేసుకుంటుంది. దీనినే న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ AI అంటారు. సింపుల్గా NLP AI అంటారు. ఈ NLP AI మన భాషను, మన భావాలను అర్థం చేసుకుంటుంది. ఇది వినగలుగుతుంది అండ్ చదవగలుగుతుంది. సో ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో అడిగిన క్వశ్చన్కి వద్దాం. అసలు ఆ ఫోన్ యాడ్ ఎలా కనపడింది? ఎందుకంటే AI అన్నింటినీ ముందుగానే 99% యాక్యురసీతో ముందుగానే గెస్ చేస్తుంది. మీరు ఎవరినైనా కలిసినప్పుడు మీరు ఫోన్ కొనుక్కుంటున్నారని, ఫోన్ కొనాలని చూస్తున్నానని, ఇలాంటి విషయాలు మాట్లాడతారని అది ముందుగానే గెస్ చేస్తుంది. అండ్ యాడ్ ఎప్పుడు చూపించాలో కూడా అది చాలా స్ట్రాటజిక్గా ఉంటుంది. సో AI ఒక్క విషయాన్ని ఎప్పుడూ తీసుకోదు, అది చిన్న చిన్న ముక్కలన్నింటినీ ఒక్క దగ్గరికి చేరవేస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, 2 రోజుల క్రితం గూగుల్ సెర్చ్లో best phones under 30,000 or 40,000 అలా మన రేంజ్కి తగ్గట్టు మన మొబైల్ కోసం వెతికామా? ఎస్ అయితే ఈ డేటాని AI తీసుకుంటుంది. అండ్ సెకండ్ పార్ట్, ఈ పార్ట్లో మనం నిన్న యూట్యూబ్ వీడియో, మొబైల్ సంబంధించిన వీడియో 5 నిమిషాలు కనీసంగా చూసామా? ఎస్ అయితే ఈ డేటాను కూడా AI తీసుకుంటుంది. అండ్ ఈ రోజు మార్నింగ్ థర్డ్ పార్ట్, అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లో మొబైల్ సెక్షన్ ఓపెన్ చేశామా? ఎస్ అయితే ఈ డేటాను కూడా తీసుకుంటుంది. చూసారా, ఈ మూడు ముక్కల్ని AI ఒక దగ్గరికి చేర్చింది. ఇతడు వెతికాడు, రివ్యూ చూశాడు, యాప్లో కూడా సెర్చ్ చేశాడు. సో ఈ పర్సన్ 100% మొబైల్ కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని AI ఖచ్చితంగా ప్రెడిక్ట్ చేస్తుంది. అండ్ ఇతడు ఎవరితో కలిసినా కానీ ఈ మొబైల్ కొనుక్కుంటున్నాను అనే విషయం గురించి మాట్లాడతాడని కూడా AI ముందే ప్రెడిక్ట్ చేస్తుంది. అండ్ ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్, ఇంకేదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఓపెన్ కాగానే ఈ యాడ్ చూపించాలని చెప్పి అది రెడీగా ఉంటుంది. ఇక్కడే మనకు సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది, AI మన మాటలు వినడం లేదు, కాకపోతే మన యాక్షన్స్ చూసి మనం ఎలా ఆలోచిస్తున్నామో అది ముందుగానే ఊహిస్తుంది. ఇది మాటలు వినడం కన్నా చాలా శక్తివంతమైనది. ఇప్పటి వరకు మనం చూసిన AI మనల్ని విశ్లేషించే AI. కానీ గడిచిన 2 ఏళ్లలో AI ఇంకో అడుగు ముందుకేసి కేవలం విశ్లేషించడమే కాకుండా కొత్తగా క్రియేట్ కూడా చేస్తుంది. దీనినే మనం జనరేటివ్ AI అంటాం. మన భాషను గుర్తుపట్టిన AI ఇప్పుడు చాట్ జీపీటీ రూపంలో లెటర్స్, మెయిల్స్, కోడింగ్ రాస్తుంది. అండ్ మన వస్తువులని, మన ఫేస్ని గుర్తుపట్టిన ఏఐయే ఇప్పుడు మిడ్ జర్నీ రూపంలో మంచి మంచి బొమ్మలు గీస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ అసలైన AI విప్లవం అంటే. ఇది మన బిజినెస్లను, మన జాబ్లను అండ్ మనం డబ్బులు సంపాదించే విధానాన్ని పూర్తిగా మార్చేయబోతుంది. భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ AI శక్తి గురించి తెలుసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా వెనుకబడతాం. AI గురించి క్లారిటీ వచ్చి మీరు నిజంగా అరే వాహ్ ఇది కదా అసలు విషయం అంటే అని మీరు అనుకుంటే వెంటనే లైక్ బటన్ పై క్లిక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాలాంటి క్రియేటర్స్కి చాలా హెల్ప్ అవుతాయి. ఈ కొత్త జనరేటివ్ AI విప్లవంలో నాతో పాటు కలిసి కొత్త విషయాలు నేర్చుకోవడానికి అండ్ ఈ AIని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియోలు చూడడమే కాకుండా మనకు TeluguAInews.com అనే వెబ్సైట్ ఉంది. దాంట్లో AI సంబంధించిన latest news and AI tools reviews అన్నీ కూడా అప్ టు డేట్ అప్లోడ్ చేయబడతాయి. మీరు దాన్ని కూడా సందర్శించవచ్చు. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా కామెంట్ చేయండి, మిమ్మల్ని ఏ AI power ఎక్కువగా సర్ప్రైజ్ చేసింది? ఒకటోదా, రెండోదా, మూడోదా? అండ్ ఇదే కామెంట్ కాకుండా మీరు AI రిలేటెడ్గా ఇంకేమైనా కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. నేను మీ మురళీకృష్ణ. Thank you. Next వీడియోలో కలుద్దాం.